నమస్కారం. తాజా రాజకీయ విశ్లేషణల కోసం Telugu Master Mind ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి.
అందరికీ నమస్కారం. తమిళనాడు రాజకీయాల్లో ఒక పెద్ద భూకంపం రాబోతోందా? ఎందుకంటే ఒక ప్రీ ఎలక్షన్ సర్వే ఇప్పటిదాకా ఉన్న అంచనాలన్నింటినీ అక్షరాలా తలకిందులు చేసేసింది. అసలు ఈ సర్వే ఫలితాలు రాజకీయ వర్గాల్లో ఒకటే హాట్ టాపిక్. ఇంతకీ ఏంటా సర్వే, దాని లెక్కలేంటి? రండి వివరంగా చూద్దాం. సో ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ఒకే ఒక్క ప్రశ్న, తమిళనాడులో గెలిచేది ఎవరు? అధికారం ఎవరి చేతికి వెళ్తుంది? ఈ రాజకీయ సమరంలో అంతిమ విజయం ఎవరిని వరించబోతోంది? ఓకే, ఇప్పుడు చూడండి. జేవీసీ అనే చాలా పేరున్న ఒక సంస్థ చేసిన సర్వే ఇది. వాళ్ళ రిపోర్ట్ చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. కేవలం మొదటి వంద సీట్లలోనే అపోజిషన్లో ఉన్న ఎన్డీఏ కూటమికి ఏకంగా యాభై మూడు సీట్లొస్తాయని చెప్తున్నారు. మరి అధికారంలో ఉన్న డీఎంకే పరిస్థితి ఏంటి? జస్ట్ ట్వంటీ సిక్స్ సీట్లు. అంతేకాదు, ఇక్కడే ఇంకో ట్విస్ట్. యాక్టర్ విజయ్ పెట్టిన కొత్త పార్టీ టీవీకే ఏకంగా ఇరవై ఒక్క సీట్లతో మూడో స్థానంలో ఉంది. అంటే ఒక కొత్త పార్టీ ఇంతలా ప్రభావం చూపించడం మామూలు విషయం కాదు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అసలు విషయం ఒకటుంది. ఈ సర్వే చేసిన వంద నియోజకవర్గాలేవో సాధారణమైనవి కాదు. అవి డీఎంకేకి కంచుకోటలు. అంటే వాళ్లకి తిరుగులేని పట్టున్న ఏరియాలన్నమాట. రెండు వేల ఇరవై ఒకటి ఎలక్షన్లో ఇదే వంద సీట్లల్లో డీఎంకే కూటమికి అరవై తొమ్మిది సీట్లొచ్చాయంటే ఆలోచించండి. అలాంటి స్ట్రాంగ్ హోల్డ్లోనే ఇప్పుడు ఇంత దారుణంగా వెనకబడ్డారంటే ఇది ఖచ్చితంగా చాలా పెద్ద మార్పుకు సంకేతం. కానీ ఆగండి, తమిళనాడు పాలిటిక్స్ తెలిసిన వాళ్ళకి ఇది మరీ అంత ఆశ్చర్యం కలిగించకపోవచ్చు. ఎందుకంటే ఇలాంటి ఊహించని మలుపులు, సడన్ షాక్లు ఆ రాష్ట్ర రాజకీయ చరిత్రలో చాలా కామన్. అక్కడ ఓటర్లు ఎప్పుడు ఎలాంటి తీర్పిస్తారో ఎవ్వరూ ఊహించలేరు. తమిళనాడులో యాంటీ ఇన్కుంబెన్సీ అంటే ప్రభుత్వ వ్యతిరేకత ఏ రేంజ్లో ఉంటుందో చెప్పడానికి ఈ నంబర్సే సాక్ష్యం. చూడండి, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో డీఎంకేకి నూట యాభై సీట్లు. గ్రేట్. కానీ రెండేళ్లు తిరిగేసరికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఏమైంది? ఆ నూట యాభై కాస్త కేవలం ఏడు సీట్లకు పడిపోయింది. ఊహించగలరా? అదే ఎలక్షన్లో ఏఐఏడిఎంకే రెండు వందల ఇరవై ఐదు సీట్లతో స్వీప్ చేసింది. సరే, కథ ఎక్కడితో అయిపోలేదు. పంతొమ్మిది వందల తొంభై ఆరు వచ్చేసరికి సీన్ కంప్లీట్గా రివర్స్. ఏఐఏడిఎంకే నాలుగు సీట్ల కుప్పకూలింది. డీఎంకే రెండు వందల ఇరవై ఒక్క సీట్లతో మళ్లీ పవర్లోకొచ్చింది. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, అక్కడ ఓటర్లు ప్రభుత్వాన్ని మార్చాలనుకుంటే మామూలుగా మార్చరు, దాదాపుగా తుడిచిపెట్టేస్తారు. ఇదిగోండి, ఇది చాలా అంటే చాలా ముఖ్యమైన పాయింట్. డీఎంకే దాని చరిత్రలో ఇప్పటివరకు వరుసగా రెండోసారి అధికారంలోకి రాలేదు, ఎప్పుడూ గెలవలేదు. కరుణానిధి అంతటి బలమైన నేత ఉన్నప్పుడు కూడా ఇది సాధ్యం కాలేదు. సో ఇప్పుడు స్టాలిన్ ప్రభుత్వం ముందున్న అతిపెద్ద ఛాలెంజ్ ఇదే.
ఓకే, మరి ఇంతలా ప్రభుత్వ వ్యతిరేకత రావడానికి కారణాలేంటి? అధికారంలో ఉన్న డీఎంకే పార్టీ ప్రజల ఆగ్రహాన్ని ఎందుకు ఎదుర్కొంటోంది? ఆ కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా రెండు విషయాలున్నాయి. మొదటిది వాళ్ల పాలనా తీరు, పార్టీలోని అంతర్గత సమస్యలు. చాలామంది ఏమంటున్నారంటే డీఎంకే ప్రభుత్వం పాలన మీద కంటే సెంట్రల్ గవర్నమెంట్తో గొడవ పడటానికే ఎక్కువ టైం కేటాయిస్తోందని. NEET exam, national education policy ఇలా ప్రతి విషయంలోనూ కేంద్రంతో గొడవే. ఇక పార్టీ లోపల చూస్తే ముఖ్యమంత్రి స్టాలిన్ కొడుకు ఉదయనిధికి ఇంత తక్కువ టైంలోనే అంత పెద్ద పదవి ఇవ్వడంపై పార్టీలోని సీనియర్లే గుర్రుగా ఉన్నారట. ఇక రెండోది ప్రజల్లో పెరుగుతున్న కోపం. పదేళ్లు పవర్కు దూరంగా ఉండి ఇప్పుడు అధికారంలోకి రాగానే డీఎంకే లీడర్లు అవినీతికి పాల్పడుతున్నారనే ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. దీనికి తోడు వాళ్ల పాలసీలు హిందూ మతానికి వ్యతిరేకంగా ఉన్నాయనే ఒక ఫీలింగ్ కూడా జనంలో పెరుగుతోంది. రీసెంట్గా జరిగిన కార్తికేయ దీపం ఇష్యూ లాంటివి ఈ ఆగ్రహాన్ని మరింత పెంచాయనే చెప్పాలి. సరే, డీఎంకే బలహీనంగా ఉంది కదా అని ప్రతిపక్ష ఎన్డీఏ కూటమి అంతా పర్ఫెక్ట్గా ఉంది అని అనుకుంటే పొరపాటే. వాళ్ల కూటమిలో కూడా చాలా పెద్ద సమస్యలే ఉన్నాయి. అవేంటో కూడా ఒకసారి చూద్దాం. ఎన్డీఏ కూటమికి ఉన్న అతిపెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకత. దాన్ని వాళ్లు బాగా వాడుకుంటున్నారు. కానీ మైనస్లు కూడా ఉన్నాయి. ఏఐఏడీఎంకే లీడర్ పళనిస్వామి నాయకత్వం చాలా వీక్గా ఉందనే టాకుంది. అంతకన్నా పెద్ద ప్రాబ్లం కూటమిలోని ఏఐఏడీఎంకే బీజేపీ లీడర్ల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటోంది. వాళ్ల మధ్య గొడవలు రోడ్డున పడుతున్నాయి. ఇది ఖచ్చితంగా వాళ్లకు పెద్ద మైనస్. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఎన్నికల బరిలోకి ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చింది. ఒక కొత్త పవర్, ఎవరూ ఊహించని విధంగా. ఆ ఎంట్రీనే సూపర్ స్టార్ యాక్టర్ విజయ్ పెట్టిన తమిళగ వెట్రికళగం అంటే టీవీకే పార్టీ. ఈ నెంబర్ చూడండి, ట్వంటీ వన్. ఇది మామూలు నంబర్ కాదు. సర్వే ప్రకారం కేవలం మొదటి వంద నియోజకవర్గాల్లోనే విజయ్ పార్టీ ఇరవై ఒక్క సీట్లు గెలుస్తుందట. అంటే రాష్ట్ర రాజకీయాల్లో వాళ్ళు ఎంత సీరియస్ ప్లేయర్ కాబోతున్నారో అర్థం చేసుకోవచ్చు. పాలిటిక్స్లో స్పాయిలర్ ఎఫెక్ట్ అనొకటుంటుంది. అంటే ఒక పార్టీ గెలవకపోయినా ఇంకో పెద్ద పార్టీ ఓట్లను చీల్చి వాళ్ల ఓటమికి కారణమవుతుంది. ఇక్కడ టీవీకే పార్టీ సరిగ్గా అదే పని చేయబోతోంది. వాళ్ల దెబ్బ ఎక్కువగా తగిలేది అధికార డీఎంకేకే. వాళ్ల ఓట్లను చీల్చి డీఎంకేకి భారీ నష్టం కలిగించబోతోంది. అసలు ఈ టీవీకే పార్టీకి ఓట్లు ఎక్కడ్నుంచొస్తున్నాయి? ఎవరిని ఆకట్టుకుంటున్నారు? చూస్తే ఎక్కువగా యువత, మైనారిటీలు, డీఎంకే మీద కోపంగా ఉన్న ఓటర్లు. వీళ్లే విజయ్ వైపు చూస్తున్నారు. ఇక్కడున్న అసలు విషయమేంటంటే వీళ్లందరూ ఒకప్పుడు డీఎంకేకి గట్టి ఓటు బ్యాంకు. ఇప్పుడు విజయ్ ఆ ఓటు బ్యాంకుకే పెద్ద గండి కొడుతున్నాడన్నమాట.
సో ఇవన్నీ చూశాక మనకు ఏమర్థమవుతోంది? తమిళనాడు రాజకీయ పరిస్థితి చాలా అంటే చాలా గందరగోళంగా, అసలు ఏం జరుగుతుందో ఊహించలేని విధంగా ఉంది. తమిళనాడు పాలిటిక్స్ను హిమాలయాల్లోని వాతావరణంతో పోలుస్తారు. ఎందుకంటే అది ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరూ చెప్పలేరు. క్షణాల్లో మారిపోవచ్చు. ఇక్కడ కూడా అంతే. ఎన్నికలకు ముందు జరిగే ఒక్క చిన్న సంఘటన కూడా మొత్తం ఫలితాన్ని తలకిందులు చేసేయగలదు. సో ఫైనల్గా తమిళనాడు ఓటర్లు తమ పాత చరిత్రను రిపీట్ చేసి అధికార పార్టీని ఇంటికి పంపిస్తారా, లేక నటుడు విజయ్ రూపంలో ఒక సరికొత్త రాజకీయ అధ్యాయానికి శ్రీకారం చుడతారా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే మనం కొన్నాళ్లు ఆగాల్సిందే.